పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని చాలా ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ నేను చిప్స్ పొటాటోస్ తీసుకున్నాను. వెజిటేబుల్ మార్కెట్లో అడిగితే దొరుకుతాయి, లేదు అంటే చిప్స్ షాప్ దగ్గర అడిగినా తీసుకోవచ్చు. వీటన్నింటిని ఒకసారి పీల్ చేసుకొని అన్నింటినీ క్లీన్ చేసుకొని ఒకే సైజు వచ్చేలాగా కట్ చేసుకోవాలి చూపిస్తున్నట్టు విధంగా. సైజు రాకుంటే ఒకటి చిన్నది పెద్దగా కట్ చేసుకుంటే ఒకటి త్వరగా వేగిపోతుంది, ఒకటి లేట్గా వేగుతాయి. అందుకోసమే అన్నీ ఒకే సైజు వచ్చేలా కట్ చేసుకోండి. నేను ఇన్స్టెంట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. సో వీటిని క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇదేం అవసరం లేకుండా చిప్స్ పొటాటో దొరికితే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో స్లైసెస్ అన్నీ ఇందులోకి వేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు కదపకుండా రెండు మూడు నిమిషాల తర్వాత అటు ఇటు కలుపుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో మీడియం హై ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్లో బుడగలన్నీ తగ్గిపోయాక బాగా క్రిస్పీగా వేయాక ఆయిల్ అంతా పోయే వరకు ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. బయట ఎక్కువ ఆయిల్ మరించి తీస్తూ ఉంటారు కదా, మనం పిల్లలకి కంపల్సరీగా కొనిస్తాము. ఇలా ఈజీగా మనమే చాలా తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఉప్పు కారం చల్లుకొని తినచ్చు, లేదు అంటే సాసెస్తో కూడా తినచ్చు. అంతా ఒకసారి బాగా టాస్ చేసుకొని సాసెస్తో సర్వ్ చేయడమే. ఉంటే సాస్తో సర్వ్ చేసుకోకుండా, లేదంటే ఉప్పు కారం చల్లుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.